అందరికీ నమస్కారం అండి. ABC రుచులకు స్వాగతము. ఈరోజు మనం junnu paalato junnu ఎలా చేసుకోవాలో చూద్దాము. ముందుగా ఒక హాఫ్ లీటర్ junnu paalu తీసుకోవాలండి. ఈరోజు నేను రెండో రోజు తీసిన పాలతో చేస్తున్నాము. హాఫ్ లీటర్ జున్ను పాలకి హాఫ్ లీటర్ మామూలు పాలు పోసుకోవాలి. ఇందులో ఒక 7-8 మిరియాలు మెత్తగా నూరేసి, ఒక 5-6 యాలుక్కాయలు కూడా మెత్తగా నూరేసి ఆ పొడి కూడా ఇందులో వేసేసుకోవాలి. ఈరోజు మేము తాటి బెల్లంతో జున్ను చేస్తున్నామండి, అందుకే కొంచెం ఎర్రగా అనిపిస్తుంది. మీరు కావాలంటే మామూలు బెల్లమైనా వేసేసుకోవచ్చు. ఇలా మిరియాల పొడి, యాలకుల పొడి వేసేసుకోవాలి. ఒక లీటర్ పాలు కదా, మేమైతే ఒక హాఫ్ లీటర్ బెల్లం వేస్తున్నాము. ఇలా బెల్లం వేసేసుకొని మెత్తగా నూరేసుకొని బెల్లం వేసేసుకొని గంటి పెట్టి ఇదంతా కలిపేసుకోవాలి. బాగా పాలల్లో ఈ బెల్లము ఈ పొడి అంతా కలిసే విధంగా ఇలా కలిపేసేసుకోవాలి. నెక్స్ట్ ఒక ఎడల్పాటి గిన్నె తీసుకొని స్టవ్ మీద పెట్టుకొని ఇందులో ఒక 2 గ్లాసులు వాటర్ వేసుకోవాలి. అంటే మనం junnu paalu పోసుకున్న పాలు ఆ గిన్నెలో పట్టే విధంగా అంత గిన్నె తీసుకోవాలి. ముందుగా మనం పోసి పెట్టుకున్నాం కదా junnu paalu, ఆ గిన్నె అందులో పెట్టేసుకొని మూత పెట్టి దానిపైన మళ్ళీ ఇంకో మూత పెట్టేసుకొని ఒక 20 మినిట్స్ ఇట్లా మీడియం ఫ్లేమ్లో మనం ఉడికించేసుకుంటే గట్టిగా జున్ను బాగా బాగుంటుందండి. ఇదిగో చూడండి, ఇలా గట్టిగా ఉడికిపోతుంది. ముక్కల్లాగా కట్ చేసుకొని మనం డైరెక్ట్గా అయినా తినొచ్చు, లేదంటే ఫ్రిడ్జ్లో పెట్టుకొని అయినా తినొచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.